వృశ్చిక రాశి మొత్తం నక్షత్ర రాశుల్లో మోస్ట్ బ్రైటెస్ట్. ఈ రాశి గలవారు చాలా ధైర్యం గలవారు. ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత కోపిష్ఠులు కూడా. పైకి కనిపించని కోపం ఎప్పుడూ వీరిలో ఉంటుంది. పైకి మాత్రం చాలా సహనశీలుల మాదిరిగా కనిపిస్తారు. ఇది చాలా ప్రమాదకరం. తమకే దక్కాలని ఎంతకైనా తెగిస్తారు, కష్టపడతారు. జీవితం మీద చాలా ఆశలు ఉంటాయి. తమకు అడ్డొస్తే మోసం చేయడానికి కూడా వెనుకాడరు. వీళ్లకు ఈర్ష్య ఎక్కువ, కానీ కనిపించరు. ఎప్పుడూ మానసికంగా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. వీళ్లు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో చెప్పలేం, కానీ జీవితంలో పైకి ఎదగాలనే కసి మాత్రం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ లక్షణాలు ఉండడం వెనుక గ్రీకు కథే ఉంది. ఈ రాశికి తేలు గుర్తు రావడం వెనుక అద్భుతమైన కథ ఉంది. ఆ తేలు లక్షణాలనే భూదేవత మనుషులకు ఆపాదించింది. పూర్వకాలంలో ఒరియన్ అనే భీకరమైన వేటగాడు ఉండేవాడు. అందగాడు కూడా, మహాశక్తివంతుడు కూడా. అతడు బాణం వేస్తే ఎంత పెద్ద జంతువైనా సరే నేల కొరకాల్సిందే. భూమండలం మీద ఒరియన్ను మించిన మొనగాడు లేడంటే అతిశయోక్తి కాదు. అతనికి అంత బలం రావడానికి కారణం దేవదేవుడు జ్యూస్. ఓసారి భూమండలాన్ని చుట్టి వస్తున్న సమయంలో ఒక పూరి గుడిసె ముందు ఆగుతారు దేవుళ్ళు. అందులో జ్యూస్ కూడా ఉంటాడు. తమకు బాగా ఆకలిగా ఉందని, ఏదైనా ఉంటే పెట్టగలవా అని ఒరియన్ తండ్రి హైరియస్ను అడుగుతారు. వచ్చిన వాళ్లు దేవుళ్ళు అని తెలియక తప్పకుండా అని అంటాడు. తన దగ్గర ఉన్న ఏకైక ఎద్దును కోసి మంచి విందును ఏర్పాటు చేస్తాడు. వచ్చిన అతిథుల ప్రాణం నిలబెడితే చాలు, నా ఇంటి ముందుకు వచ్చిన వ్యక్తి ఆకలితో వెళ్లకూడదు అని చెబుతాడు హైరియస్. అయితే తిన్న తర్వాత వెళ్లిపోయే ముందు నీకు ఏం కావాలో కోరుకోమని జ్యూస్ అడుగుతాడు. తనకు పెళ్లి కాలేదు, కానీ ఒక కొడుకు కావాలని కోరిక ఉంది అని అడుగుతాడు. అయితే తమ కోసం మీ దగ్గరున్న ఏకైక ఎద్దును కోసి పెట్టావు, దాని తలను ఇంటి వెనుక పెరట్లో పాతిపెట్టు, సరిగ్గా తొమ్మిదో నెలలో వచ్చే అమావాస్య రోజు రాత్రి అక్కడ నీ కొడుకు ఉంటాడు, పెంచుకోమని దీవించి వెళ్లిపోతారు. సరిగ్గా తొమ్మిది నెలల తర్వాత హైరియస్ కు కొడుకు అక్కడ దొరుకుతాడు. అతడే ఈ ఒరియన్. ఇతను అందగాడు, మహా వేటగాడు. అతని అందాన్ని చూసి మహారాజుల కూతుళ్లు పెళ్లి కోసం ప్రాధేయపడేవారు, కానీ ఒప్పుకోడు. అతని వీరత్వాన్ని చూసి తమ దగ్గర పనిచేయాలని రాజులు అడిగినా స్వతంత్రంగా ఉండేందుకు మొగ్గు చూపుతాడు. అయితే ఒకసారి ఒనెపియన్ అనే రాజు కూతురును చూసి ప్రేమిస్తాడు ఒరియన్. ఆమెతో చట్టాపట్టాలేసుకుని తిరుగుతాడు. అయితే ఆమె తండ్రి ఒరియన్ను ఒక కోరిక కోరతాడు. అడవికి దగ్గరలో ఉన్న తమ రాజ్యంపైకి భీకరమైన జంతువులు వస్తున్నాయని వాటిని వేటాడి చంపాలని కోరుతాడు. తమ రాజ్యాన్ని కాపాడితే తన కూతురునే కాదు, ఈ దేశానికి భవిష్యత్తు రాజువు కూడా నువ్వేనని ప్రకటిస్తాడు. అయితే ఇంతేనా అనుకుని ఒరియన్ భీకరమైన జంతువులను చంపేస్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, వేలాది జంతువులను చంపేస్తాడు. పెద్ద జంతువు అనేది లేకుండా చేస్తానని శపథం చేస్తాడు ఒరియన్. అయితే దీంతో భూదేవత అయిన గాయియా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. వేట ఆపాలని ఆదేశించినా వెనక్కి తగ్గడు. దీంతో తన దగ్గర ఉన్న భారీ తేలును అతనిపైకి పంపుతుంది. ఈ గ్రహంపై జీవులన్నీ రక్షించే బాధ్యత నీకు అప్పచెబుతున్నాను, ఒరియన్ను చంపి నా దగ్గరకు రావాలని చెబుతుంది భూదేవత. ఇక ఒరియన్తో ఆ భారీ తేలు యుద్ధం చేస్తుంది. కానీ ఒరియన్ శక్తి ముందు అది ఓటమి దశకు చేరుకుంటుంది. అతని కత్తులు బాణాల ధాటికి అది తట్టుకోలేకపోతుంది. ఇక చివరిగా ముందు యుద్ధం చేస్తున్నట్లు నటించి వెనుక తోలతో తలపై కుడుతూ ఉంటుంది. ఆ విషం దాటికి ఒరియన్ సెకండ్లో కుప్పకూలిపోతాడు. వాస్తవానికి విషప్రయోగం లేకుండా ఒరియన్ను చంపాలనుకున్నా దానివల్ల కానే కాదు.
ఇక వృశ్చికం చేసిన పనికి దానిని స్వర్గంలోకానికి దగ్గరలో నక్షత్ర రాశికి దగ్గరగా ఉంచుతుంది భూదేవి. వృశ్చికం యుద్ధం చేసిన సమయంలో పుట్టిన వారికి ఈ తేలు లక్షణాలు వస్తాయని ఆశీర్వదిస్తుంది. అప్పటి నుంచి ఈ తేలుకు దైవత్వం వస్తుంది. ఇదే వృశ్చిక రాశి గ్రీకు కథ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.